హలో అందరికీ, ఇప్పుడైతే రాతి ఉసిరికాయలు కోయడానికి రాతి ఉసిరికాయల తోటకైతే వెళ్తున్నాం అనమాట. I'm so excited, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా రాతి ఉసిరికాయలు డైరెక్ట్గా కోయడం అనేది లేదు. ఈ మంచం చూసారా, తోటలో పడుకోవడానికి ఎప్పుడైనా ఉంటుంది అని వేసుకున్నారంట. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడే స్టే చేస్తున్నారు, పిల్లలు చాలామంది ఉన్నారు. అయితే మేము ఫస్ట్ టైం ఇలాగా మా చేత్తో మేము రాతి ఉసిరికాయలు అనేవి కొయ్యడము. చెట్లు తెలుసు, ఎందుకంటే కార్తీక మాసం వస్తే వనభోజనాలకి అది రాతి ఉసిరి చెట్ల దగ్గరికి వెళ్తారు కాబట్టి చెట్లు తెలుసు, కానీ ఎప్పుడు కొయ్యలేదు. అలాగే ఈ తాతగారు ఏంటి అంటే మాకు కేజీ ఫిఫ్టీ చప్పున ఇచ్చారు. ఎవరైనా బల్క్ ఆర్డర్స్ అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ కేజీస్ కొన్న వాళ్ళకి K G thirty thirty five rupees అలా చేసి ఇస్తారంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను.
ఇవే కాకుండా వీళ్ళ దగ్గర జామ, సపోటా ఈ రెండు కూడా ఉన్నాయి. ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలి తక్కువ ప్రైస్లో అనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్కి అయితే మీకు వస్తున్నాయి అన్నమాట.